మనోబుద్ధులు రెండూ శూన్యమై ఎల్ల తలంపులు, దేహము, ప్రపంచము మొదలగు దృశ్యములను మరచి మనసు బ్రహ్మమునందు లయింపచేసి తానే తానై తన్మయమై కేవలము చిన్మాత్రుడై సాక్షిమాత్రముగా నుండుటయే అసంప్రజ్ఞాత సమాధి అనియు నిర్వికల్ప సమాధి అనియు చెప్పబడుచుండును. కనుక మోక్షమునిచ్చునట్టి అసంప్రజ్ఞాత సమాధియే శ్రేష్టమైనది. ఈ సమాధి పొందుటకు మనస్సునే విషయముగా కొని సంకల్ప వికల్పము కలిగేడు స్థితియందు కనిపెట్టి ఇవి కలుగకుండునటుల నిలుపవలెను. మనస్సున కొక సంకల్పము రాకుండా నిలిపిన ఎడల అదే అసంప్రజ్ఞాత సమాధి. సంకల్పమే మనసునకు స్వరూపముగానున్నందున అట్టి సంకల్పముదయింపక నిలిచియుండునట్లు మనసు మృతి నొందునని యోగులు చెప్పుదురు. మనసు మృతి నొందిన సమాధియే అసంప్రజ్ఞాత సమాధి. ఈ అసంప్రజ్ఞాత సమాధి యందు ఆత్మ మాత్రముండును. సంప్రజ్ఞాత సమాధియందు చిత్తవృత్తులణగియుండును. సమాధిలో నున్నామనియు తత్వముల యొక్క నిజ మెరుగవలెననియు మనసున సంకల్పముండుట చేత అణగియుండిన చిత్తవృత్తులన్నియు మనసునకు వచ్చిన వెంటనే నిష్టలో కూర్చున్న పురుషునిలో కనిపించు లోక వ్యవహారములు లోని కీడ్చుకొని పోవును. అసంప్రజ్ఞాత సమాధి యందు మనసు లేక ఆత్మ మాత్రము నిలిచియుండును. అందుచే మన సంకల్పములు పుట్టుటకు హేతువు లేదు. కనుక మనసు పురుషుని విషయముల యందు నీడ్చుకొని పోజాలదు. ఈ నిర్వికల్ప సమాధి నిష్ఠాభ్యాసముచే అజ్ఞానమయమగు సమస్త హృదయ గ్రంథులు అనగా సంకల్ప వికల్పములు నశించి కేవలాద్య బ్రహ్మమగు ఆత్మ సాక్షాత్కారము కలుగును. ఇట్టి వానికిని పరబ్రహ్మమునకు భేదము లేదు. ఇతడు బ్రహ్మమే కాని బ్రహ్మవేత్తే కాడు. బ్రహ్మవేత్త బ్రహ్మైవ భవతి. బ్రహ్మము నెరిగినవాడు బ్రహ్మమే అగుచున్నాడు. మరియు ఈ ఐహిక ముష్మిక విషయములను పరిత్యజించి దేనిని దానంతటకది బ్రహ్మస్వరూపుడైయుండువాడే బ్రహ్మము గాని ఇంద్రియాది దేవతల ఐశ్వర్యమును భోగమును కావలెనని కోరునట్టి వాడెవ్వడును బ్రహ్మ కాజాలడు.
సదా నిర్వికల్ప సమాధి నిష్ఠాభ్యాసము చేయుచు నిర్వికారముగా నుండుటను ప్రయత్నింపబడుచుండవలెను. ఈ నిర్వికల్ప సమాధికే ధర్మమేఘమనియు, ఇది స్వానుభవానందామృత మమితముగా వర్షింపగా దేహవాసన, శాస్త్రవాసన, లోకవాసన అనెడి తాపత్రయములు మూడు నశించుటచే నశించి జలములో జలము, పాలలో పాలు, నేతిలో నెయ్యి కలిసిపోవునట్లు శరీరము నశించిన వెంటనే జీవోపాధి అనగా సంకల్ప రూపముగా నుండు మనసు నశించి బ్రహ్మమునందాత్మ కలిసి ఏకమై పోవుటయే విదేహముక్తి అనబడును. అంతస్థ ఆత్మయే పరబ్రహ్మయని తెలిసి ఆత్మానుభవమును పొందినవారు వనవాసము చేసి తలక్రిందులుగా నిలిచి ఇన్న ఆహారములు లేక తపస్సు చేసి ఎంత కష్టపడినను ముక్తిని పొందజాలరు. మన దేహమే దేవాలయముగాను అందు వసించునట్టి జీవుడే పురాతన పురుషుడగు పరబ్రహ్మమనియు ఎరిగి అజ్ఞానమనేడి పాత పుష్పములను తీసి బ్రహ్మనిష్టయనేడి క్రొత్త పుష్పములచే పూజించి దానిని కూడా మరచి ఎవరు బ్రహ్మాత్మైక అనుభవమును పొందుచున్నారో అట్టి వారే పునర్జన్మము లేనివారై నిత్యముక్తిని పొందుదురే గాని తక్కిన వారెంత కష్టపడినను ముక్తిని పొందజాలరు. పరిచ్ఛేదము లేని చిద్రూపుండగు పరమ పురుషుడొక్కడే యున్నాడు, మరియొకడు లేడు. ఆ పురుషుడు తన సంకల్పములను మాయాశక్తిచే కట్టబడి సంసార దుఃఖమును అనుభవించుచున్నాడు. సంకల్ప శూన్యమైన యెడల ముక్తుడగుచున్నాడు.